ఈ చక్కెర తీరే వేరు. ఎంత తిన్నా షుగ‌ర్ పెరగదు. చక్కెర ప్రతి ఇంట్లో ఉంటుంది. పండుగైనా ఫంక్ష‌న్ అయినా తీపి లేకుండా వంటలుండవు. కానీ చక్కెర అతిగా తింటే ఎన్నో రోగాలకు కారణమవుతుందని వైద్య నిపుణులు చెబుతూ ఉంటారు. ఇక షుగ‌ర్ పేషెంట్లకైతే చక్కెర వైపు చూడాలన్నా భయపడిపోతూ ఉంటారు. ఈ భయాలను తొలగించేందుకు ఓ కొత్త రకం చక్కెర మార్కెట్లోకి రానుంది. పలు మీడియా కథనాల మేరకు నేషనల్ షుగర్ ఇన్స్టిట్యూట్ ఈ రకం చక్కెరను తయారు చేసినట్టు సమాచారం. వాస్తవంగా ప్రస్తుతం మార్కెట్లో ఉన్న చక్కెర యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ సుమారు అరవై ఎనిమిదికి పైగా ఉంటుంది. ఇది తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరుగుతాయి. కానీ ప్రస్తుతం సిద్ధం చేసిన చక్కెర జీఐ యాభై ఐదు కంటే తగ్గించినట్టు తెలుస్తుంది. దీంతో ఇది తిన్నా తొందరగా షుగర్ లెవెల్స్ పెరగవు. అంతేకాకుండా ఈ చక్కెరలో vitamin A, vitamin vitamin B twelve వంటివి ఉండనున్నట్లు సమాచారం. మెగ్నీషియం, జింక్, ఐరన్ వంటి సూక్ష్మ పోషకాలు కూడా ఉన్నాయి. దీనిపై పేటెంట్ తీసుకున్నాక మార్కెట్లోకి రానున్నది. ప్రస్తుత చక్కెర కంటే దీని ధర కొంచెం ఎక్కువగా ఉండనుంది. ఈ చక్కెర డయాబెటీస్ రోగులకు ఉపయోగకరంగా ఉండనుంది.